ఈ చౌరస్తాల ఇదే చౌరస్తాల దేవుని గుడిని కూల కొడితే వచ్చిన వ్యక్తి మీ బండి సంజయ్ అక్క ఇదే చౌరస్తాల అదే నాకాలో దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడితే వచ్చి కొట్లాడింది మీ బండి సంజయ్ అక్క గీతాబాద్ చౌరస్తాలో బండి సంజయ్ కొట్లాడి కోర్టు చౌరస్తాలో నా దేవాలయాన్ని కూర్చేస్తే వచ్చి కొట్లాడి జైలుకి వెళ్ళి మీ బండి సంజయ్ రాపూడి చౌరస్తాలో కొట్లాడినా కమాన్ చౌరస్థాలో కొట్లానా ఈ సభా చౌరస్తాలు కొట్లాడా బస్ స్టాండ్ చౌరస్తాలు కొట్లాడా ఊర్లలో రైతులు ఇబ్బంది పడితే నేనే వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఇబ్బంది జరిగినా నేనొచ్చి కొట్లాడక ఈ రోజు ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలే ఇలా ఐదు సంవత్సరాలు ఏడు సార్లు జైలుకు వెళ్ళిన ఏడు సార్లు జైలుకు వెళ్ళా నా కుటుంబం కోసం కాదు ఆస్తి పాస్తులు సంపాదించుకోవడం కోసం కాదు ఆస్తులు కూడబెట్టుకోవడానికి కాదు జాగలు కబ్గా రక్షించుకోవడానికి కరీంనగర్ లో మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉంటారు కానీ మీరు క్షేమంగా ఉండాలి మీరు ప్రశాంతంగా నిద్రపోవాలి మీకు ఏ కష్టం రావచ్చు మీకు ఏ ఇబ్బంది రావద్దని ఇలా మీకోసం మీరు గెలిపించిన పండితుల కొట్లాడితే ఐదు సంవత్సరాలు ఏడు సార్ల జైలుకు వెళ్ళడాను ఏడు సార్ల జైలుకు వెళ్ళడాను